మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు మొదటిసారిగా మా యొక్క ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా మీరు కొత్త వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందుతారు. నేనైతే ఈరోజు ఈ వీడియోలో హిందూ మ్యారేజ్ సర్టిఫికేట్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేటటువంటి విషయం గురించి అయితే చెప్తున్నాను. మనకు మ్యారేజ్ అయిన అరవై రోజుల లోపలగా అయినట్లయితే, మనం రూరల్ ఏరియా నుంచి కానీ అయినట్లయితే మన సచివాలయంలోనే ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవచ్చండి. అదే మనం అర్బన్ ఏరియా ప్రాంతంలో మాత్రం తొంభై రోజుల వరకు మనకి ఈ యొక్క ఛాన్స్ అనేది ఉంది అండి. అయితే కొంతమంది మ్యారేజ్ అనేటటువంటి దేవస్థానంలో జరుపుకుంటూ ఉంటారు. అలాగా జరిగినట్లయితే ఆ దేవస్థానం అనేటటువంటిది ఏ సచివాలయ పరిధిలోకి వస్తుందో మనకి ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఆ సచివాలయ పరిధిలోనే అప్లికేషన్ చేసుకోవాలండి. అయితే కొంతమందికి మ్యారేజ్ అయ్యి చాలా రోజులు అయ్యి ఉంటుందండి. వాళ్ళైతే ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి అయితే వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాలండి. అలా వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఒక్క రోజులో మనకు సర్టిఫికేట్ అయితే ఇస్తారండి. ఈ యొక్క వెరిఫికేషన్ కోసం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి ఎవరెవరు వెళ్ళాలి అనేది తెలుసుకుందాం. పెండ్లి కొడుకు తాలూకుగాను వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మరియు ఒక సాక్షిదారుడు అయితే వెళ్ళాలండి. పెండ్లి కూతురుతో పాటు వారి తల్లిదండ్రులు మరియు ఒక సాక్షిదారుడు కూడా వెళ్ళాలండి. కొన్నిసార్లు అయితే ఒక్క రోజులోనే మనకి సర్టిఫికేట్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. మనం ఏదైతే స్లాట్ బుకింగ్ టైంలో అకౌంట్ క్రియేట్ చేసుకుంటామో ఈ యొక్క అకౌంట్లోకి కూడా లాగిన్ అయ్యి మనం మన యొక్క సర్టిఫికేట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అయితే మనం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏమేం ప్రూఫ్స్ తీసుకెళ్ళాలి, మనం స్లాట్ బుక్ చేసుకునే టైంలో ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనేటటువంటి విషయాలు మొత్తం ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా లేట్ చేయకుండా అప్లికేషన్ యొక్క ప్రాసెస్ అనేది చూసేద్దాం రండి. ఇందుకోసం గాను మనం గూగుల్లో IGRS అని చెప్పి టైప్ చేసుకోవాలండి. IGRS ఏపీ అని కానీ టైప్ చేసినట్లయితే మనకి ఇక్కడ IGRS ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ అని వస్తుంది. ఈ యొక్క యుఆర్ఎల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దీని ద్వారా మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి Hindu marriage registration, special marriage registration అని చెప్పి రెండు ఆప్షన్లు అయితే కనపడుతున్నాయండి. ఈ వీడియోలో అయితే నేను మీకు హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ గురించి చెప్తానండి. ఎక్కువ మంది యూజర్స్ మనల్ని దీని గురించి అడుగుతున్నారు కాబట్టి ఎవరికైనా సరే స్పెషల్ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ గురించి కావాలి అంటే మీ యొక్క ఇన్ఫర్మేషన్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకు ఎక్కువ కామెంట్స్ కానీ వస్తే దీని మీద కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ గురించి తెలుసుకుందాం.
ఈ యొక్క ఆప్షన్ కానీ మనం కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఇక్కడ మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుందండి. నాకు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను నా యొక్క మెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది ఎంటర్ చేశానండి. ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఇవి ఉండవు కాబట్టి వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ అనేటటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క మెయిల్ ఐడి ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అని కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క మెయిల్ ఐడికి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇచ్చి వాళ్ళు అథెంటికేట్ కానీ చేసుకున్నట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క మెయిల్ ఐడితో లాగిన్ అవ్వచ్చండి. ఈ విధంగా మన యొక్క మెయిల్ ఐడి, మన యొక్క పాస్వర్డ్ మనం కానీ ఎంటర్ కానీ చేసినట్లయితే ఇక్కడ మనం ఈ యొక్క అకౌంట్కి అయితే లాగిన్ అవుతామండి. ఇక్కడ మనకి అప్లై ఫర్ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఈ యొక్క రైట్ సైడ్ కార్నర్లో ఈ బటన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇవి వచ్చేసి పర్టికులర్స్. పర్టికులర్స్ అంటే మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేటటువంటిది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఈ కాలం మొత్తంలో హస్బెండ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఈ కాలం మొత్తం అయితే వైఫ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఆధార్ ఆర్ పాస్పోర్ట్ అని ఉంది. Citizen, Indian citizen or other. Indian citizen అయితే ఇండియన్ చూస్ చేసుకోవాలి, అదర్ అయితే అదర్ చూస్ చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్ కాబట్టి ఇండియన్ అని చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అని కానీ నొక్కినట్లయితే మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మనం అథెంటికేట్ కానీ చేసుకున్నట్లయితే మన యొక్క సర్నేము, మన నేము, మన డేట్ ఆఫ్ బర్త్, మన అడ్రస్, మన ఫీదర్ ఫాదర్ డీటెయిల్స్ ఇవన్నీ మన యొక్క ఆధార్ కార్డు డేటాని బట్టి ఆటోమేటిక్గా కొంత డేటా అయితే ఫుల్ అవుతుందండి. ఇదే సేమ్ విధంగా వైఫ్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలండి. ఇక్కడ మనం కానీ చూసినట్లయితే ఫుల్ నేమ్, సర్నేమ్ అయితే ఆటోమేటిక్గా మన యొక్క ఆధార్ కార్డు నుంచి అయితే తీసుకుంటుంది. ఇక్కడ before marriage, after marriage surnames అయితే ఎంటర్ చేయాలండి. వైఫ్కి పెళ్ళి అవ్వకముందు ఏమున్నది, పెళ్ళి అయిన తర్వాత ఏమున్నది, వాళ్ళ యొక్క ఇంటి పేరు అనేటటువంటి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఈ యొక్క సర్నేమ్ అనేటటువంటిది మార్చాలా వద్దా అనేటటువంటి ఆప్షన్ అయితే ఇక్కడ చూస్ చేసుకోవాలి. ఎస్ are no, మార్చాలి అయితే అవును అని, వద్దు అయితే నో అనేటటువంటి ఆప్షన్లు అయితే మనం చూస్ చేసుకోవాలి. Date of birth as per S S C certificate అండి. మన యొక్క పదవ తరగతి మార్కు లిస్టు ప్రకారం హస్బెండ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. వైఫ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక ముఖ్య గమనిక అండి, ఎవరికైతే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళు మాత్రమే ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అర్హులండి. వాళ్ళకి మాత్రమే ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. లేదన్నట్లయితే మీ అప్లికేషన్ అయితే తిరస్కరిస్తారండి. ఇక్కడ మనం వచ్చేసి స్టేట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలండి. మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి ఆంధ్రప్రదేశ్, లేదు అంటే అదర్ అని పెట్టుకొని ఆ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. మన యొక్క డిస్ట్రిక్కు, మండల్, విలేజ్ సేమ్గానే వైఫ్ యొక్క డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి.
రిలేషన్షిప్ విత్ ఫాలోయింగ్ మెంబర్స్, ఇక్కడ పేరెంట్స్, గార్డియన్ అని ఉందండి. మన యొక్క పేరెంట్స్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మనం ఎంటర్ చేయాలండి. కొంతమందికి మ్యారేజ్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ వాళ్ళకి గవర్నమెంట్ పద పరంగా ఏదో ఒక అవసర రీత్యా వాళ్ళకి ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరపడి ఉండొచ్చు. కానీ వాళ్ళకి ఇప్పుడు సకాలంలో వారి యొక్క తల్లిదండ్రులు లేకపోయి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు గార్డియన్ సహాయంతో కూడా ఈ యొక్క సర్టిఫికేట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఇక్కడ గార్డియన్ అని చెప్పి చూస్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ మన యొక్క mother name, husband mother name, wife mother name enter చేయాలి. తర్వాత రిలీజియన్, ఇక్కడ యొక్క హిందూ, సిక్కిం, బౌద్ధ, జైన్, అదర్ రీజియన్స్, వైఫ్ యొక్క రీజియన్, హస్బెండ్ యొక్క రీజియన్ అనేది ఎంటర్ చేయాలండి. ఇక్కడ క్యాస్ట్ టైప్ అండి, హస్బెండ్ వైఫ్ ఇద్దరు సేమ్ క్యాస్టా డిఫరెంట్ క్యాస్ట్ అనేటటువంటి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. బోత్ are same caste అయితే ఓకే అండి. డిఫరెంట్ క్యాస్ట్ కానీ అయినట్లయితే ఇద్దరు వారి యొక్క క్యాస్ట్లు అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ హస్బెండ్ క్యాస్ట్, ఇక్కడ వైఫ్ క్యాస్ట్, ఇద్దరి యొక్క క్యాస్ట్లను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలండి. Husband mobile number, wife mobile number అనేటటువంటిది ఎంటర్ చేయాలండి. తర్వాత whether wife or husband is a divorced అంటే ఇద్దరు విడాకులు అనేవి తీసుకున్నారా, లేదు కాబట్టి మనమైతే నో నో అనేటటువంటి ఆప్షన్లు అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. Whether wife or husband is widow, widow అంటే వితంతువు అండి. ప్రస్తుతానికైతే మనం నో నో అని అయితే చూస్ చేసుకున్నామండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా సరే ఎస్ గానైతే వాళ్ళు మీ పరంగా అయితే చూస్ చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ మ్యారేజ్, ఏ రోజునైతే వాళ్ళకి పెళ్లి జరిగిందో ఆ యొక్క డేట్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ప్లేస్ ఆఫ్ బర్త్, ఏ డే ఎక్కడైతే మనకి ఏ ప్లేస్లో అయితే మ్యారేజ్ జరిగిందో ఆ యొక్క ప్లేస్ అనేది ఇవ్వాలి. ఎంటర్ లొకేషన్ అని కానీ సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. ఎంటర్ లొకేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కానీ జరిగినట్లయితే వాళ్ళ యొక్క డిస్ట్రిక్ట్, మండల్, విలేజ్, వాళ్ళ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర కానీ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కానీ మ్యారేజ్ జరుగుతుంది. అదే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర కానీ జరిగినట్లయితే హస్బెండ్ లొకేషన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. దీని ద్వారా మనకి హస్బెండ్కి ఏదైతే మనం అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్లో మ్యారేజ్ జరిగినట్లు. అదే ఒకవేళ వైఫ్ లొకేషన్ అని కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర మ్యారేజ్ చేసుకున్నట్లు అండి. ఇక్కడ చూజ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అండి. ఇక్కడ మనకి any one of the candidate should be must. ఇక్కడ ఏదైనా సరే ఒకటైతే మస్ట్ అండ్ should అంటున్నాడండి. Husband from Andhra Pradesh, wife from Andhra Pradesh, place of marriage in Andhra Pradesh.
ఏదైనా సరే దీంట్లో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలంటున్నారండి. ఈదర్ అబ్బాయి అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి, లేదా అమ్మాయి అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి, లేదా మ్యారేజ్ అన్నా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగి ఉండాలి అండి. నంబర్ ఆఫ్ సర్టిఫికేట్ కాపీస్, మనకి ఎన్ని సర్టిఫికేట్ కాపీస్ కావాలి, ఒకటా రెండా, మన యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మనం ఇక్కడ చూస్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ స్లాట్ బుకింగ్ ఫర్ రిజిస్ట్రేషన్, మనం రిజిస్ట్రేషన్కి స్లాట్ బుక్ చేసుకోవడానికండి. ఇక్కడ డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టైం అనేది సెలెక్ట్ చేసుకోవాలి అండి. ఇక్కడ వచ్చేసి మనం యొక్క మన యొక్క ప్రూఫ్ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ వేటికైతే రెడ్ మార్క్ సింబల్ ఉందో ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా అప్లోడ్ చేయాలి అండి. కొదమ అయితే ఆప్షనల్. ఇక్కడైతే వెడ్డింగ్ కార్డ్ అండి, మన యొక్క పెళ్ళికి సంబంధించినటువంటి పెళ్లి కార్డుని అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ అండి, బర్త్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలండి. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండొచ్చు, లేని వాళ్ళు వాళ్ళ యొక్క టెన్త్ మార్క్ లిస్ట్ అయినా అప్లోడ్ చేయొచ్చు. ఒకవేళ అది కూడా కానీ లేనట్లయితే వాళ్ళు ఒక లాయర్ ద్వారా నోటరీ అఫిడవిట్ అనేది తయారు చేయించి దాన్నైనా ఇక్కడ అప్లోడ్ చేయడానికి మనకు అవకాశం అనేది ఇచ్చారండి. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ అండి, ఎస్ఎస్సి మార్క్స్ లిస్ట్ ప్రకారం ఇది వైఫ్దండి, ఇది యొక్క హస్బెండ్దండి. ఇక్కడ husband tenth class mark list, ఇక్కడ వైఫ్ యొక్క tenth class mark list. Next వచ్చేసి ఇక్కడ వచ్చేసి మ్యారేజ్ సర్టిఫి మ్యారేజ్ ఫొటోస్ అయితే అప్లోడ్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి రెసిడెన్స్ ప్రూఫ్ అండి, అంటే మన అడ్రస్ ప్రూఫ్గా మన చేతిలో మన దగ్గర మనకు అవైలబిలిటీగా ఏది ఉంటే అదండి. ఎయిదర్ ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, లేదంటే రైస్ కార్డు కానీ, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేదంటే బ్యాంక్ పాస్బుక్ కానీ, మన అడ్రస్ను చూ తెలియజేస్తూ మన చేతిలో మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది మనం ఇక్కడ అప్లోడ్ చేస్తే సరిపోతుందండి. రెసిడెన్స్ ప్రూఫ్ అండి, ఇదే విధంగా అండి. ఇక్కడ అబ్బాయిది, ఇక్కడ అమ్మాయిది అప్లోడ్ చేయాలండి. నెక్స్ట్ మ్యారేజ్ ఫంక్షన్ హాల్, ఇది వచ్చేసి ఆప్షనల్ అండి. ఒకవేళ ఎవరికైనా మ్యారేజ్ అనేటటువంటిది ఫంక్షన్ హాల్లో కానీ జరిగినట్లయితే మీరు ఆ ఫంక్షన్ హాల్ యొక్క ఫొటోసు, ఆ బిల్స్ అనేవి ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ యాజ్ డ్రాఫ్ట్ అని కొట్టాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ దీనికి గాను ఈ యొక్క మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి గాను మనం అయితే పేమెంట్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కట్టవలసి వస్తుందండి. మనం ఇక్కడ సేవ్ యాజ్ డ్రాఫ్ట్ అని కొట్టిన తర్వాత మనకి ఇక్కడ పేమెంట్ లింక్ అయితే చూపిస్తుంది. మనం ఆ పేమెంట్ లింక్ని లింక్ని కానీ చూస్ చేసుకున్నట్లయితే మనం డైరెక్ట్గా ఆన్లైన్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేటటువంటివి కట్టొచ్చు అండి. లేదు అంటే మనం ఏదైతే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెరిఫికేషన్కి వెళ్తామో ఆ వెరిఫికేషన్ టైంలో కూడా డైరెక్ట్ వాళ్ళకి త్రూ హ్యాండ్గా మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని అయితే అమౌంట్ అయితే పే చేసేస్తే సరిపోతుందండి. ఇక్కడైతే ఒక విషయం అయితే అండి, మనం ఆన్లైన్లో పేమెంట్ చేసిన తర్వాత మరలా మనం దాన్ని తిరిగి వెరిఫై చేసుకోవాల్సి కూడా ఉంటుందండి. అలా వెరిఫై చేస్తేనే మనం ఈ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసినట్లండి. దానికోసం మనకు అక్కడ లింక్ వస్తుందండి, వెరిఫికేషన్ లింక్ అని. దాని ద్వారా మన యొక్క పేమెంట్ ఐడితో మనం రీవెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చండి. Thanks అండి. Thanks for watching. ఈ వీడియో అయితే మీకు బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ని అయితే ప్రారంభించానండి. దానికోసం నాకు మీ సహాయం చాలా అవసరం. మీరు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా ఏదైనా మేము కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks అండి. మరొక కొత్త వీడియోతో, కొత్త సమాచారంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలండి.